వినుడు నాదు పలుకు విశ్వసించితిరేని సతులకైనా బాలజనులకైనా తెలియవచ్చు మేలు. దేహాత్యలంకార దళన నిపుణమైన తపసి మతము. మిత్రులారా వినండి, నా మాట నమ్మండి. నారదుడు చెప్పే ఈ వేదాంతాన్ని తెలుసుకోవడానికి స్త్రీలు బాలురు కూడా అర్హులే. ఈ నారద భక్తితత్వం తెలుసుకుంటే దేహాభిమానాలు మమకారాలు తొలగిపోతాయి, ఉత్తమమైన భక్తి ఏర్పడుతుంది. సంసారమిది బుద్ధి సాధ్యము గుణకర్మ గణబద్ధము అజ్ఞాన కారణంబు కలవంటిది ఇంతియ కాని నిక్కము కాదు. సర్వార్థములు మనస్సంభవములు స్వప్నజాగరములు సమములు గుణశూన్యుడగు పరమునికి గుణాశ్రయమున భవ వినాశంబులు పాటిల్లినట్లుండు పట్టిచూచినలేవు బాలులారా. కడగి త్రిగుణాత్మకములైన కర్మములకు జనకమై వచ్చు అజ్ఞాన సముదయమును ఘనతర జ్ఞానవహ్నిచే కాల్చిపుచ్చి కర్మ విరహితులై హరిగనుట మేలు. కర్మ విరహితులై హరికనుట మేలు. ఈ సంసారం కేవలము బుద్ధి వల్లనే ఏర్పడుతున్నది. ఇది సత్వరజస్తమో గుణాత్మకములైన కర్మలలో బందీ అయి ఉంటుంది. ఇది అజ్ఞానానికి మూలమైనది. ఈ సంసారం కేవలము కల వంటిది, ఎంతమాత్రమూ నిజం కాదు. సకల కాంక్షలు మనస్సులోనే జన్మిస్తాయి. స్వప్నం మెలకువ ఈ రెంటికి తేడాయే లేదు. పరమాత్మ గుణాలకు అతీతుడు అయినా గుణాలను ఆశ్రయించి ఆయన కూడా జననం మరణం పొందుతున్నట్లు అనిపిస్తుంది. కానీ ఆలోచించి చూస్తే పరమాత్మకు జనన మరణాలు లేవు. త్రిగుణాల వల్ల ఆవిర్భవించే ఆయా కర్మలకు కారణమైన మనలోని అజ్ఞానాన్ని జ్ఞానమనే అగ్నితో కాల్చివేయాలి.
ఆ విధమైన నిస్వార్థమైన మనస్సుతో కమలాక్షుణ్ణి కనుగొనడం మంచిది. అది కావున గురు శుశ్రూషయు, సర్వలాభ సమర్పణంబును, సాధుజన సంగమంబును, ఈశ్వర ప్రతిమా సమారాధనంబును, హరికథా తత్పరత్వంబును, వాసుదేవుని అందలి ప్రేమయు, నారాయణ గుణకర్మ నామకీర్తనంబును, వైకుంఠ చరణ కమల ధ్యానంబును, విశ్వంభరమూర్తి విలోకన పూజనంబులను మొదలైన విజ్ఞాన వైరాగ్య లాభ సాధనంబులైన భాగవత ధర్మంబులపై రతి కలిగి సర్వభూతంబులయందు ఈశ్వరుండు భగవంతుండు ఆత్మకలండని సమ్మానంబు చేయుచు కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యంబుల గెలిచి ఇంద్రియవర్గంబును బంధించి భక్తి చేయుచుండా ఈశ్వరుండైన విష్ణుదేవుని యందలి గతి సిద్ధించు. కాబట్టి బాలకులారా, గురువులకు సేవ చేయడం, సమస్త ఫలితాన్ని భగవంతునికి సమర్పించడం, సజ్జనులతో స్నేహం చేయడం, దేవుని విగ్రహాన్ని ఆరాధించడం, శ్రీహరి కథాశ్రవణం, వాసుదేవ మననం, నారాయణ సంకీర్తనం, విష్ణు పాదధ్యానం, విరాట్ స్వరూప దర్శనం, పూజనం మొదలైనవి జ్ఞాన వైరాగ్యాలను కలిగిస్తాయి. ఇవి భాగవత ధర్మాలు. ఈ ధర్మాలపై ఆసక్తి కలిగి ఉండాలి. ఈశ్వరుడైన భగవంతుడే ఆత్మస్వరూపంతో సర్వ ప్రాణికోటిలోనూ ఉన్నాడని తెలుసుకుని మనం వాటిని ఆదరించాలి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం అనే వాటిని జయించి ఇంద్రియ చాపల్యాన్ని అరికట్టాలి. ఆ విధంగా భక్తితో భజిస్తే భగవంతుడైన శ్రీహరి సాన్నిధ్యం తప్పకుండా లభిస్తుంది. ధనుజారి లీలావతారంబులందలీ శౌర్యకర్మంబులు సద్గుణములు విని భక్తుడగువాడు వేట్కతో పులకించి కన్నుల హర్షాశ్రుకణములుకా గద్గదస్వరముతో కమలాక్ష వైకుంఠ వరద నారాయణ వాసుదేవా అనుచునొత్తిలి పాడు ఆడు ఆక్రోశించు నగు చింతనము సేయు అతియునర్చు మరులు కొనియుండు తనలోన మాటలాడు వేల్పు సోకిన పురుషుని వృత్తి తిరుగు బంధముల బాసి అజ్ఞాన పటలిగాల్చి విష్ణు ప్రాపించు తుది భక్తి వివసుడగుచూ.
భక్తుడైన వాడు భగవంతుని లీలావతారాలలోని పరాక్రమగాథలు విని పులకించిపోతాడు. అతడు ఆ స్వామి సుగుణాలు విని పొంగిపోతాడు. భక్తి పారవస్యంతో కళ్లలో ప్రమోద బాష్పాలు ఉరుకుతుండగా నారాయణ, గోవింద, వరద, వాసుదేవ అని గద్గద స్వరంతో గొంతెత్తి పాడుతూ ఆడతాడు, అరుస్తాడు, నవ్వుతాడు, నమస్కరిస్తాడు. తనలో తానే ప్రేమావేశంతో మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతేకాదు, గాలి సోకిన వాడిలాగా తిరుగుతూ ఉంటాడు. చివరకు భవబంధాల్ని పరిత్యజించి అజ్ఞానాన్ని అంతం చేసుకుని భక్తి వివశుడై శ్రీహరి సాన్నిధ్యం చేరుకుంటాడు. దానవదైత్యభుజంగమా మానవ గంధర్వ సుర సమాజములో లక్ష్మీనాథు చరణకమల చానంబునా ఎవ్వడైనా ధన్యతనుందు. దానవులు, దైత్యులు, సురలు, నరులు, నాగరాజులు, గంధర్వులు ఎవరైనా సరే ఆ లక్ష్మీపతి అయిన శ్రీ మహావిష్ణువు పాదపద్మాలను సేవిస్తే చాలు, పుణ్యాత్ములవుతారు. చిక్కడు వ్రతములా క్రతువులా చిక్కడు దానముల శౌచశీల తపములన్ చిక్కడు యుక్తిని భక్తిని చిక్కిన క్రియా అచ్యుతుండు సిద్ధముసుండి. స్నేహితులారా, ఆ భగవానుడు గాఢమైన భక్తికి చిక్కినట్లుగా దాన వ్రతాలకు, శౌచశీలాలకు, జపతపాలకు, యజ్ఞయాగాలకు, నియమనిష్టలకు చిక్కడు. భక్తి ఒక్కటే ఆ స్వామిని పొందే సాధనం, మరొక మార్గమే లేదు. చాలదు భూదేవత్వము, చాలదు దేవత్వము, అధిక శాంతత్వంబు చాలదు హరిమెప్పింప విశాలోద్యములారా భక్తి చాలిన భంగిన్. ఆ బాలకులారా, విష్ణువును మెప్పించడానికి భక్తి సరిపోయినట్లుగా బ్రాహ్మణత్వము సరిపోదు, దేవత్వము చాలదు, గొప్ప శాంత స్వభావము చాలదు. పద్మనాభుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి భక్తి ఒక్కటే సమర్థమైనది. ధనుజ భుజగ యక్ష దైత్యమృగాభీరా సుందరీ విహంగ శూద్ర శబరులైనా పాపజీవులైనా ముక్తికి పోతురు. అఖిల జగము విష్ణుడనుచు తలచి. ధనుజులు, దైత్యులు, యక్షులు, పక్షులు, గొల్లలు, పిల్లలు, నాగులు, నారీమణులు, మృగములు, శబరులు, ఇంకా ఏ జాతి వారైనా ఎలాంటి పాప జీవనులైనా సరే సర్వం విష్ణుమయం జగత్తని మనసారా తలచినట్లయితే చాలు, ముక్తి పొందుతారు.